VS6 న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గల సరస్వతి శిశు మందిర్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం వారి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం అధ్యక్షులు లయన్ షేక్ దస్తగిరి జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం ద్వారా ఈ యొక్క పాఠశాలను దత్తత తీసుకొని అనేక సంవత్సరాలుగా నడపడం జరుగుతుందని, ప్రతి విద్యార్థి విద్యార్థులు శ్రద్ధతో ఉన్నత చదువులు చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఎందరో త్యాగధనుల ఫలితం కారణంగా మన దేశానికి స్వాతంత్రం రావడం జరిగిందని, ప్రతి ఒక్కరూ స్వాతంత్ర సమర యోధులను జ్ఞాపకం చేసుకోవచ్చు అని, వారు చూపిన మార్గంలో ముందుకు కొనసాగాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్పర్సన్ లయన్ మన్నం జవహర్ రెడ్డి, కార్యదర్శి లయన్ లగడపాటి రమేష్, కోశాధికారి lion Cheruku Srinivas, MJF senior club సభ్యులు లయన్ కోనేరు పూర్ణచంద్రరావు, సీనియర్ లయన్ సభ్యులు మొర్రిశెట్టి మోహన్ రావు, లయన్ పల్లపోత్తు శ్రీనివాస్, జయప్రకాష్, కొయ్యాడ నగేష్, పాఠశాల యాజమాన్యం నాగభూషణం, ప్రిన్సిపల్ శ్రావణి, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.